Hi, hello, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక చిత్రమైన అంశం చోటు చేసుకుంది. ఆ అంశానికి సంబంధించి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం అయితే చేయబోతున్నా. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వానికి సంబంధించిన పనితీరు, దాంతోపాటు విపక్షాలు ప్రజల పక్షాన చేసిన పోరాటం కావచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా నిత్యం మీరు చూస్తూనే ఉంటారు. కానీ ఆలోచన అనేది ఎక్కడ ఆగిపోయింది అనేది ఒకసారి మనందరం కూడా విశ్లేషించుకోవాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరో ఉద్యమానికి ఎందుకు నాంది పలకకూడదు అంటూ మనం ఒక ఆలోచన ఖచ్చితంగా కూడా రావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చైతన్యవంతులు. తెలంగాణ గడ్డ అంటే పోరాట గడ్డ. ఇక్కడ 4 కోట్ల మంది ప్రజలు కూడా పోరాట పటిమ కలిగిన వ్యక్తులు. ఎక్కడా కూడా అన్యాయం జరిగినా లేకపోతే ఇతరత్ర ఏది జరిగినా ప్రతి దాని మీద ప్రశ్నించే తత్వం, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కేవలం రాష్ట్రం కోసం తృణప్రాయంగా వదిలేసిన గొప్ప చరిత్ర కలిగిన ఈ తెలంగాణ బిడ్డలు ఈరోజు ఎందుకు మౌనంగా ఉంటున్నారు అనేది మరొక ప్రశ్నగా మారిపోయింది. ఎస్, వాస్తవం. కేవలం ఇక్కడ మీకు కనబడుతున్న పేపర్లన్నింటినీ కూడా చూపెడతా. ఒక్కొక్క పేపర్కు సంబంధించి ఒక్కొక్క రకంగా కూడా రాసే ప్రతి అంశాన్ని కూడా చూడొచ్చు. ఒకప్పుడు నిజమైన జర్నలిజం అనేది ఒకటి ఉండే, ఇప్పుడు అలాంటి జర్నలిజం లేకుండా పోయింది. ప్రతి పార్టీకి సంబంధించి, వ్యక్తులకు సంబంధించి వారికి అనుగుణంగా మారిపోయిన పరిస్థితులను మనం చూసాం. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న పరిణామం ఏంటంటే వాస్తవ విషయాలను వెలుగులోకి తీయడానికి భయపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ రైతుల పక్షాన జరుగుతున్న అంశం కావచ్చు, దాంతోపాటు మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలపై కావచ్చు, నడి రోడ్డు మీద జరుగుతున్న దారుణాలు కావచ్చు, లేకపోతే అక్రమ కేసులు కావచ్చు, చట్టాన్ని ఉల్లంఘించడం కావచ్చు, చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం కావచ్చు, ఆఖరికి ఇక్కడ ఏ చట్టాల మీద నమ్మకం లేకుండా పోయే పరిస్థితి కావచ్చు. ఇవన్నీ మీరందరూ సర్వసాధారణంగా వినే మాటలే. కానీ నిజాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఎందుకు నేను ఈ విషయానికి చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఏ చోటుకెళ్ళినా కూడా ఇలాంటి అంశమే చోటు చేసుకుంటుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ఎపిసోడ్లను చూస్తే మీరు ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది ఏంటి, గత ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఎందుకు ఈ విధంగా మారిపోతున్న పరిస్థితి కనబడుతుంది అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఒకసారి నేను క్రాస్ చెక్ చేసే ప్రయత్నం అయితే చేస్తా. వాస్తవం ఏంటి, అవాస్తవాలు ఏంటి అనేది ఈరోజు ప్రత్యక్షంగా కూడా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఎందుకు అంటే మీరందరూ చూసిన విషయమే, తెలిసిన విషయమే.
ఎక్కడ అంటే నిన్న హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎట్లున్నది ఏం కథ అనేది మనం ఒకసారి ఆ ఎపిసోడ్కు సంబంధించి ఒకసారి క్లియర్గా చూద్దాం. నేను ఈ అంశాన్ని తెర మీదకి తీసుకురావడానికి కారణాలు కూడా ఉన్నాయి. సో ఒక్కొక్క అంశాన్ని కూడా మనం లోతుగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు నిజానికి కూడా రచ్చ మొదలు పెట్టింది ఎవరు, ఆ రచ్చకు సంబంధించి అయింది ఏంటి అనేది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇగో